ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా బీజేపీ నూతన అధ్యక్షుడు అని ఒక ఒకవైపు వినపడుతుంది, నూతన అధ్యక్షులు రేసులో రామచంద్రరావు గారు కూడా ఉన్నారని చెప్పి ఒకవైపు వినపడుతుంది. ఏంటి సార్, ఎక్కడి వరకు వచ్చింది మరి కొత్త అధ్యక్షుల పేర్లు ఎప్పుడు ఉండొచ్చు, మీ పేరు ఉంటుందా అందులో?
ఇప్పుడు ఎవరి పేర్లు ఉంటాయి, ఎవరి పేరు ఉండదు అనేది ఊహాగానాలు. ఇప్పుడు నేను కూడా నా పేరు ఉంటుందని నేను అనుకోవడం నా ఊహాగానం. ఎందుకంటే పార్టీలో ఒక సిస్టమ్ ఉంటుంది. పార్టీ ముందు అభిప్రాయ సేకరణ చేస్తుంది. ఆ అభిప్రాయ సేకరణ చేసిన తర్వాత దాని మీద నా జాతీయ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. దానికన్నా ముందు సంస్థాగత ఎన్నికలు అయితే బూత్ కమిటీ, మండల కమిటీ, జిల్లా కమిటీ, జిల్లా committee state committee, state national committee. ఇప్పుడు ఆ ప్రక్రియలో మనం ఉన్నాం. ఈ ప్రక్రియలో ఉన్నప్పుడు నేను ప్రెసిడెంట్ అడగడం తప్పేం లేదు, వంద మంది అడుగుతారు అడుగుతారు పార్టీ ఎవరు నిర్ణయం చేస్తే వాళ్ళు ప్రెసిడెంట్ అవుతారు. కానీ కొంతమంది మాది అయిపోయింది, మేము ఉన్నాం రేస్లో, మా వెనక అంత పెద్ద బలగం ఉన్నది అని చెప్పుకునే దీంట్లో ఆ స్థాయిలో పార్టీ ఎప్పుడు లేదు. ఈసారి మొట్టమొదటిసారిగా అంత పెద్ద రేసు ఒకటి. రెండోది, అధ్యక్షుడు టాపిక్ ఎందుకు కూడా వచ్చిందంటే, ఇప్పుడు kishan reddy గారి యొక్క పీరియడ్ అడాక్ అపాయింట్మెంట్ ఉండే కదా, సంజయ్ గారు అయిపోయిన తర్వాత వరకు ఎలక్షన్స్ వరకు వారు పెట్టారు. సో మార్చాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఎవరు అనేది ఆసక్తి ఉంటుంది అందరికీ. ఎవరు అనే ఉన్నప్పుడు పది పేర్లు వస్తాయి. ఆ పది పేర్లలో కొన్ని పేర్లు వస్తుంది, దాంట్లో మన పేరు కూడా ఉందని చెప్పి మనం ప్రచార ప్రసార తీసుకున్నాం. నాదే అయిపోయింది, నేనే అవుతా అనే చెప్పుకునేటటువంటి పరిస్థితి మా పార్టీలో లేదు. మా పార్టీలో చాలా వరకు దాన్ని అన్ని రకాలుగా దాన్ని పరిశీలించి అభిప్రాయ సేకరణ చేసి బూత్ కమిటీలు, మండల కమిటీలు అయిన తర్వాత దీనిపైన ఆలోచిస్తారు. ఇప్పుడైతే వాస్తవానికి కొత్త అధ్యక్షుడి కోసం పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఇంకా ఆ ప్రక్రియ స్టార్ట్ కాలేదు అనే విషయాన్ని మీకు చెప్తున్నాను.
సరే, అయితే ప్రజల్లో కొంత టాక్ ఏమనుందంటే గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పైన వ్యతిరేకత వచ్చింది కొంతవరకు, కానీ బీజేపీ లాస్ట్ మినిట్లో అధ్యక్షుడిని మార్చారు. లేకపోయింటే కనుక ఆ అధ్యక్షుడి మార్పు కొంత బీజేపీని దెబ్బతీసింది. అంతేకాకుండా ఈ గతంలో ఎప్పుడు లేనంతగా ఈ మధ్యకాలంలో బీజేపీలో ఇంటర్నల్ గ్రూప్స్ తగాదాలు ఎక్కువైనాయని చెప్పి ప్రజలు చర్చించుకుంటున్నారు. నిజమేనా సార్ ఇది?
నేను దాన్ని ఏకీభవించను ఒకటి. రెండోది, సరే అధ్యక్షులు మార్పుడు ఇవన్నీ కూడా ఎప్పుడు చాలా హిస్టరీ, మేము హిస్టరీలో పోదలుచుకోలేదు. మేము we want go to future. ఫ్యూచర్లో మా ప్రయత్నం ఏముంటుంది, బీజేపీ అధికారం రావాలి. అధికారం రావాలంటే అందరూ కలిసి పనిచేయాలి, గ్రూప్స్ ఉండకూడదు అనేది అనేది మా ఒక ఫస్ట్ ఇది. గ్రూప్స్ లేవు అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. అయితే అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, నా ఒక అభిప్రాయం ఒకటి ఉండొచ్చు, మీ అభిప్రాయం ఒకటి ఉండొచ్చు ఉండొచ్చు, కానీ బట్ అభిప్రాయ భేదాలు ఉన్నంత మాత్రాన గ్రూపిజం కింద రాదు అది.
ఇప్పుడు కొంతమంది వ్యక్తులు వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేసి ఉంటారు. ఇది కుక్క కాదు ఇది నక్క అంటే నక్క కాదు ఇది కుక్క అనేటటువంటి అభిప్రాయ భేదాలు మనుషులు చాలా చోట్ల ఆర్గ్యూ చేస్తుంటారు. దాని అంత మాత్రాన వాళ్ళ మధ్య డిఫరెన్సెస్ అని చెప్పలేం కదా, వాళ్ళ అభిప్రాయం డిఫరెన్స్ ఉన్నది. వ్యక్తులు ఒకటి ఒకటే ఫ్యామిలీ మెంబర్స్లో నాలుగు రకాల ఒపీనియన్ ఉంటాయి. సో దాంట్లో భేదాభిప్రాయాలు ఉంటే ఉండొచ్చు ఏదైనా ఇష్యూస్ మీద, ఇష్యూస్ మీదనే. గ్రూపిజం మాత్రం మా పార్టీలో లేదు అని స్పష్టంగా నేను చెప్తా ఉన్నాను.
Okay sir.